ఆర్కే ప్రేక్షకులకు నమస్కారం. కేఆర్ క్రియేషన్స్ వారు సవినయంగా సమర్పిస్తున్న వారం వారం కథాస్రవంతి కార్యక్రమానికి సాదర స్వాగతం పలుకుతున్నది అద్దేపల్లి శైలజ.
ఈ వారం ప్రఖ్యాత రచయిత కవి సామ్రాట్ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు రాసిన చిన్న కథలలో ప్రముఖమైన కథ ఉరి. ఆనాటి సాంఘిక పరిస్థితుల్ని, పేదవాడి యొక్క ఆకలిని, అమాయకత్వాన్ని, ఆ రోజులలో ఉన్నటువంటి పోలీసుల పైశాచికత్వాన్ని మరియు సాక్ష్యాలపై ఆధారపడే న్యాయ వ్యవస్థని ప్రతిబింబించిన ఓ చిన్న కథ మన ఆర్కే ఛానల్ ప్రేక్షకుల కొరకు ప్రత్యేకం.
అయ్యా, మీరు నాకు ఉరిశిక్ష వేశారు. నన్ను చెప్పుకునేదేమైనా ఉంటే చెప్పుకోమన్నారు. శిక్ష వేయకముందు చెప్పుకొనమంటే అర్థం ఉండేది. ఇప్పుడు నేను చెప్పుకున్నా ఒకటే, చెప్పుకోకపోయినా ఒకటే. కానీ మీరు ఇప్పుడు చెప్పుకొనమనడంలో ఒక విశేషం ఉంది. ఎట్లాగూ చస్తున్నాడు కదా, చచ్చాక మాట్లాడేది లేదు, పెట్టేది లేదు. ఆ మాట్లాడేదేదో కాస్త ఇప్పుడే మాట్లాడమని. మనుషుడే జన్మ ఎత్తిన తర్వాత మాట్లాడటంలో కొంత లౌకికమైన సంతోషం ఉంటుంది. అది మాయావిహితులైన మానవులకు సహజ లక్షణం. మీకు నా శరీరం మీద ప్రేమ లేదు, నా ఆత్మ మీదనే ప్రేమ. నా ఆత్మ మీ ఆత్మ అందరివి ఒకటే గనక, అయినా కాకపోయినా మీరు అనుకుంటున్నారు గనక ఇది ఒక మామూలు. ఇప్పుడు నేను మాట్లాడితే వచ్చే నష్టమూ లేదు, మాట్లాడకపోతే వచ్చే లాభమూ లేదు. కానీ నేను మాట్లాడితే లాభం ఉంటుందని కొందరు అనుకుంటున్నారు. వాళ్ళ ఉద్దేశంతో నేను మాట్లాడవలసిందే, ఏమైనా సరే మాట్లాడవలసిందే, బతికి ఉన్నంత వరకు ప్రయత్నం చేయవలసిందే, బతికి ఉన్నంతమంది ప్రయత్నం చేయవలసిందే. వాళ్ళు మీకన్నా మాయావిహితులు. నేను ఒక మనిషిని చంపానని నాకు మీరు ఉరిశిక్ష వేశారు. ఆ చంపానన్నది నాకు తెలియదు, మీకు తెలియదు, చంపానని సాక్ష్యం ఇచ్చిన వాళ్లకు తెలియదు. నాకు పెళ్ళాం బిడ్డలున్నారు. వాళ్ళని పోషించలేక నేను చాలా చాలా బాధపడ్డాను. వాళ్లకు తిండి లేదు, నాకు తిండి లేదు. మీ దయ వల్ల 2 నెలల నుండి ఖైదులో కూర్చుని అన్నం మాత్రం తింటున్నాను. ఈ 2 నెలల్లో వాళ్ళు ఏమైపోయారో నాకు తెలియదు. ఈ పాటికి వాళ్ళు చచ్చే ఉంటారు.
వాళ్ళకన్నా నేనే అదృష్టవంతుణ్ణి. వాళ్ళు చావకముందు మాడి మాడి చచ్చిపోయి ఉంటారు. నేను చచ్చే ముందు ఏదో ఇంత అన్నం తిని చస్తున్నాను. అయ్యా, నేను ఉద్యోగం చేయలేదు, కూలీనాలీ కుదరలేదు, మోసం అసలే చేయలేను. ఎక్కడో 4 రాళ్ళు సంపాదిస్తే దాంతో బియ్యం కొనుక్కుందామంటే బియ్యం దొరకలేదు. 4 రోజులు ఇంటిల్లిపాది పస్తులున్నాం. అంతవరకు నేను నా భార్య ఎలాగో తమాయించుకున్నాం. కానీ పిల్లలు పక్క నరాలై కూర్చున్న చోటు నుండి లేవలేక, ఏడ్చే శక్తి కూడా లేక బతికి ఉన్న శవాలకు మళ్ళే పడి ఉంటే చూడటమెలా? బియ్యం అమ్మే దుకాణం పెద్ద పులికి మళ్ళీ తోక 20 గజాలు పెంచుకొని ఆ తోక చివర నేను 4 రోజులు ఆ తోక చివరితనం పొందలేక విసికి వేసారి చివరికి ఇంటికి వచ్చాను. ఒక ముసల్ది దయ పుట్టి తనకు వచ్చిన బియ్యంలో నాకు సగం రెట్టింపు ధరకు అమ్మింది. ఆ బియ్యం తీసుకువచ్చి వండి పిల్లలకు పెడదామంటే అవి గొడ్లు తినాలి కానీ మనుషులు తినరయ్యా. 4 పోట్లు వేసి చెరుగుతే గాని వండడానికి పనికిరావు. దంచాలంటే 4 రోజుల నుండి తిండి తినలేని మా ఇంటి దానికి ఓపిక లేదు, నాకు లేదు. అయినా పిల్లల స్థితి చూడలేక మా ఇంటిది చిరిగిన చీర కొంగున ఆ బియ్యాన్ని కట్టుకొని 10 కొంపలు తిరిగింది. ఒకళ్ళు విసిరి కొట్టారు, మరి ఒకళ్ళు వాళ్ళ ఇంట్లో నోమట అట్ల కోసం పిండి దంచుకుంటున్నామన్నారు. అన్నీళ్ళు ఇలాగే అయ్యాయి. చివరికి ఆ బియ్యమే పొయ్యిరాళ్ల మీద పెట్టింది మా ఇంటిది. పొయ్యి కింద మంట లేదు. ఒక ఆయన దొడ్డి చుట్టూ కంచె వేశాడు. ఆ కంచె గాడిదలు, కుక్కలు, పందులు ఇరగదొక్కినాయి. కంచె పుల్లలు అటూ ఇటూ పడి ఉన్నాయి. అవి ఎవరికీ పనికిరావని నేను ఏరి తెస్తుంటే ఒక ఆయన, ఎవడమ్మ మొగుడు సొమ్మనుకుంటున్నావురా అంటూ వచ్చి నన్ను కర్రతో ఇరగ్గొట్టాడు.
నేను ఇంటికి వచ్చేసాను. ఇల్లు అంటే నవ్వు వస్తుంది. ఎవరిదో పడిపోయిన గోడ ఉంటే ఆ స్థలంలో ఎవరూ కాపరానికి రాలేదు. ఆ గోడ కింద మేముంటున్నాం. అదే మా ఇల్లు. పైన పుల్లా పుడకా పెట్టి తలలు మాత్రం దాని కింద పెట్టి నిద్రపోయేటట్టుగా మా ఇంటిది ఆధారం చేసింది. నేను వెళ్ళేటప్పటికీ ఆ ఆధారం తీసి దాంతో మంటలు వేస్తూ, ఈ ఆధారం ఎక్కువ, పిల్లల కడుపు మంట ఎక్కువ. మరునాడు మా పిల్లల పరిస్థితి చూడగా కడుపు నొప్పితో మెల్లి తిరిగిపోయారు. 4 వాము పరుకులు తెద్దామా అంటే చేతిలో 4 అణాలు లేవు. నిన్ననే ముసలమ్మ 4 అణాలు కాజేసింది. మళ్ళీ 4 రోజుల వరకు బియ్యం లేవు. పిల్లల కడుపు నొప్పులు తగ్గలేదు. మా ఇంటిది లేవనే లేకపోయింది. నేను అట్టాగే తిరుగుతున్నాను. ఆ రోజు మధ్యాహ్నం జనం గుంపులు గుంపులుగా వెళుతున్నారు. నేను వాళ్ళని ఎక్కడికి వెళుతున్నారయ్యా అని అడిగాను. అందరికీ బియ్యం ఇస్తున్నారట అని చెప్పారు. నేను వాళ్ళ వెంటే వెళ్ళాను. వాళ్ళు 100-200 మంది ఉన్నారు. జనం ఒక చోటకు వెళ్ళారు. జనం కేకలు, బొబ్బలు, నానా హంగామాగా ఉంది. ఒక ఇంటి వద్ద ఆగారు. ముందు ఏం జరుగుతుందో నాకు తెలియదు. నేను వెనక వరుసలో ఉన్నాను. బియ్యం కోసం తొక్కిసలాడుతున్నారు అనుకున్నాను. కొందరు తలుపులు వేసుకునేవాళ్లుగా, కొందరు తొంగి చూసేవాళ్లుగా కనిపించారు. కొంతసేపటికి రక్షక భటులు వచ్చారు. నేను అనుకున్నాను కదా, అమ్మయ్యా వీళ్ళు వచ్చారు కదా, అందరికీ సమానంగా సరిగ్గా పంచి పెడతారు అని. క్రమక్రమంగా నాకు తెలిసింది ఆ గుంపుకి ఆ రక్షక భటులకి దెబ్బలాట జరుగుతుందని. ఇంతలో రక్షక భటులు తుపాకులు కాల్చారు. ఈ గుంపులో నుంచి రక్షక భటులపై రాళ్లు విసురుతున్నారు. వ్యవహారం ఎప్పుడైతే ముదిరిందో నాకెందుకురా బాబు ఇది, పోదామనుకున్నాను. కానీ పోవడం ఎట్లా? అంతవరకు నెలనాళ్ల బట్టి నాకు తిండే లేదు. వారానికి ఒకసారి ఏదో తిని తిననట్టున్నా నా ఒంట్లో ఓపిక లేదు. మనిషిని మరీ అర్భనాకారిని కాదు కనుక మనిషాకృతిలో లోపం లేదు. రక్షక భటులలో కొందరికి దెబ్బలు తగిలినవి. ఒకడికి రాయి నెమరకణతకు తగిలి చచ్చాడు. ఆ రాయి చుట్టుపక్కల వాడెవడో విసిరాడని నాకు తెలియదు. పైగా చంపడంలో ఇన్ని భేదాలేమిటి? రాయి తగిలి చచ్చి తుపాకీ గుండు తగిలితే బతుకుతాడా? తుపాకీ గుండు తగిలి చస్తే శిక్ష లేదు, రాయి తగిలి చస్తే శిక్ష.
ఆ కళ్ళు లేని దేవుడు ఆ రాయిని నేనే విసిరానని అన్నాడు. రాయి విసరడం మాట అట్లుంచండి, నేను చెయ్యి ఎత్తగలిగితే చాలు. ఆ స్థితిలో నేనున్నాను. రక్షక భటులు తరిమారు, అందరూ పారిపోతున్నారు. నేను పారిపోబోయాను. పరిగెత్తేందుకు నాకు ఓపికేది? వెనక నుంచి నాపై పెద్ద దెబ్బ పడ్డట్టు మాత్రమే నాకు తెలుసు. ఒక రాత్రి వేళ నాకు మేల్కు వచ్చింది. గాఢాంధకారంలో కూర్చున్నాను. మరునాటి పొద్దుటికి తెలిసింది అది ఖైదు అని. 1-2 పూటలు అయినాక నాకు అన్నం పెట్టారు. అన్నం చూస్తే నా ప్రాణాలు లేచి వచ్చినాయి. వెంటనే పిల్లలు జ్ఞాపకం వచ్చారు. వాళ్లకు పెడదామని అన్నం అట్టే పెట్టారు. మరునాటికి తెలిసింది వాళ్ళు నా దగ్గరికి రారని. వాళ్ళు ఏమైనారు? ఏమైనారో ఎవడికి కావాలి? పూట పూట అన్నం తినడం మాత్రం నాకు అలవాటైంది. నా పని రాజభోగంలా ఉంది. 2 పూటలా తిండి. ఎక్కడికైనా తీసుకువెళితే మోటార్ కారులో తీసుకువెళ్తారు. పెద్ద కోర్టులో కూడా నా కోసం ప్రత్యేక స్థానం. చివరి రోజుల్లో నా దశ ఎత్తుకుంది. ఆ పాడుదేవుడు ఈ మాత్రంగా ఆ వెనక కూడా ఈ మాత్రం సాగిస్తే ఎంత బాగుండేది. అయ్యా, ఇంతకన్నా ఏమి చెప్పను. నాకు ఇంత ఉపకారం చేసిన మీరు 1000 ఏళ్ళు బతకండి. బతుకంతా తిండి లేక చచ్చినా నాకు 2 నెలలు సుఖంగా తిండి పెట్టారు. మీ కడుపులు చల్లగా ఉండాలి. కానీ నా ఇంటిది, నా పిల్లలు ఏమైనారో తెలియదు. నాకు ఒక్కటే చింతగా ఉంది. నా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళైతే, ఎలాగో ఒకలాగా పెద్దవాళ్ళు అయితే చివరి రోజుల్లో వాళ్ళకు కూడా నాకు పట్టిన యోగం పడుతుందా అని. అంతా మీ దయ. వాళ్ళని వెతికించి ఉపకారం చేస్తే చచ్చి మీ కడుపున పుడతాను. తెలుగు సాహితీ ప్రపంచంలో తొలిసారిగా ఒక దివ్యాంగుడు సంధించిన ఒక రామ బాణం, జీవన స్రవంతిలో కలిసిపోవడానికి చేసిన విశ్వ ప్రయత్నం మరి విజయం సాధించాడా? మా ఆర్కే ఛానల్ ప్రేక్షకుల కోసం అతి త్వరలో ప్రారంభం కాబోతుంది.
ఎన్ని ఆశాసౌధాలు కూలి ముక్కలయ్యాయో ఆ ప్రాణాలకే తెలియాలి. వేణు ఇంకా పసివాడు, ప్రపంచాన్ని తృప్తిగా దర్శించిన వాడు కాదు. తన అమూల్యమైన కళ్ళ ద్వారా లోకపు సొగసులను చూసి పరవశించిన వాడై ఇంత చిన్న వయసులో విధి విధించిన భయంకరపు అంధకార చెరసాల, విడుదల తెలియని చెరసాల, నేరం చేయకుండానే శిక్షను పొందిన అభాగ్యుడు వేణు. తల్లిదండ్రుల దుఃఖాన్ని పోగొట్టే ఓర్పు నేర్పు ఆ వయసుకు తనకు నేర్పలేదు. హాయిగా తీయగా ఆడుతూ పాడుతూ గడపవలసిన జీవితం చీకటి సంకెళ్లలో బందీ అయింది.
తన కన్నుల ముందే తన నోముల పంట అయిన బాబు జీవితం అంధకారం అవుతుంటే ఏ తల్లి భరించలేదు. కన్నీరు కార్చకుండా ఉండలేదు. కానీ వారికి ఒకే ఒక్క ఆశాకిరణం హైదరాబాద్కు తీసుకువెళ్ళి మిగిలిన ఎడమ కంటి చూపునైనా నిలుపుకోవాలన్నది. తన కొడుకు జీవితాన్ని చీకటిమయం చేసిన నర్సును తల్లి సరళమ్మ శాపనార్థాలు పెట్టింది. కానీ అవి నర్సును శిక్షిస్తాయా? వేణుకు కంటి చూపును తీసుకువస్తాయా? మనిషి తన కోపాన్ని బహిర్గతం చేయడానికి ఆ విధంగా చేస్తారు. వ్యాధులు నయమైతే దేవుడిని ప్రశంసిస్తారు, అభాగ్యులైతే దయ్యమని నిందిస్తారు. అందుకే డాక్టర్లు, నర్సులు వాటికి అతీతంగా స్తబ్దంగా ఉండిపోతారు. ఇక వేణును హైదరాబాద్ తీసుకుపోయారు. అక్కడ కంటి వైద్యుల గురించి తెలుసుకొని డాక్టర్ రామచందర్రావు ప్రఖ్యాత కంటి వైద్య నిపుణుని వద్దకు తీసుకుపోయారు. డాక్టర్ వేణుని పరీక్షించి ఎడమ కంటి పొర కార్నియా కొంత దెబ్బతిన్నదని, ఔషధాల ద్వారా కొంతకాలం ప్రయత్నించి ఆపరేషన్ చేసి బాగు చేయవచ్చునని, దిగులు పడవద్దని రమాకాంత్ని సరళమ్మను ఓదార్చి రకరకాల ఔషధాలను చీటిపై రాసిచ్చారు. ఆ దంపతుల బాధ కొంతవరకు ఉపశమించింది. అంత
సముద్రంలో నిబిడీకృతమై ఉన్న ఆటుపోట్లను, జీవన సంఘర్షణను తన గుండెలోనే సంక్షిప్తపరుచుకొని అనుక్షణము జీవితంతో సంఘర్షణ పడి తను విజయం సాధించాడా? ఏ మేరకు సాధించాడు? పరిపూర్ణ విజయుడవుతాడా? తప్పక ఈ సముద్ర ఘోషను వినండి.